చంద్రబాబు సీఎంగా బాధ్యత చేపట్టి రేపటికి ఏడాది అయినా ఇచ్చిన హామీలన్నీ గాలికి వదిలేశారని APCC చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి అన్నారు. ఎన్నికల ముందు ఎన్నో వాగ్దానాలు చేశారని, సూపర్ సిక్స్ అంటూ ఊదరగొట్టారని, అధికారం ఇస్తే అమలు చేస్తా అని నమ్మించారని షర్మిల అన్నారు. చంద్రబాబు ఏడాది పాలన అంతా మోసం అని, సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాపేనా? దీనికి చంద్రబాబు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. ఏడాది గడిచినా ఇచ్చిన హామీలు ఎందుకు అమలు చేయలేదో ప్రజలకు చెప్పాలని అన్నారు. 3000 నిరుద్యోగ భృతి అంటూ నిరుద్యోగులను మోసం చేశారని, అలాగే 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామన్నారు, కానీ ఏడాదిలో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు అని ఆమె ప్రశ్నించారు. రైతులకు ఏడాదికి 20,000 ఇస్తా అన్నారు. రైతులను ఆదుకునేది కూటమి ప్రభుత్వం అని ఆనాడు చెప్పారు. ఏడాదిలో అన్నదాత సుఖీభవ ఒక్క రైతుకైనా ఇచ్చారా అని సూటిగా షర్మిల అడిగారు. అలాగే రైతు భరోసా అని చెప్పి రైతులను మోసం చేశారన్నారు. స్కూల్ పిల్లలకు ఏడాదికి 15,000 ఇస్తా అన్నారు. మొదటి ఏడాదే 15,000 ఎగ్గొట్టారని ఆమె తెలిపారు. ఇప్పుడు పాఠశాలలు ప్రారంభమైనా ఇంకా ఇవ్వలేదన్నారు. ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని 15,000 ఇచ్చే హామీ ఏమైంది అని ఆమె ప్రశ్నించారు. ప్రతి మహిళలకు మహిళా శక్తి కింద నెలకు 1500, ఏడాదికి 18,000 ఇస్తా అన్నారని, మహిళలను ఒక శక్తిగా చేస్తా అని చెప్పిన హామీ ఏమైంది అని అన్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడానికి మీకు మనసు ఎందుకు రాలేదు అని ప్రశ్నించారు. ఒక గ్యాస్ సిలిండర్ ఇచ్చి ఒక పథకాన్ని అమలు చేసి చేయనట్లు చేశారన్నారు. సూపర్ సిక్స్ కాకుండా మిగతా హామీలకు దిక్కులేదన్నారు. కరెంట్ ఛార్జీలు రెండుసార్లు పెంచి 17,000 కోట్ల భారం వేశారని ఆమె గుర్తు చేశారు. చంద్రబాబు ఏడాది పాలన మొత్తం 3D graphics అని అన్నారు. వాగ్దానాలు నిలబెట్టుకునే ఉద్దేశ్యం ఏమైనా ఉందా అని ప్రశ్నించారు. రేపు ఏడాది పాలన సందర్భంగా చంద్రబాబు ప్రజలకు సమాధానం చెప్పాలని షర్మిల డిమాండ్ చేశారు.
తల్లికి వందనం అనే పథకం ప్రతి బిడ్డకు 15,000 రూపాయలు ఇస్తానన్నాడు చంద్రబాబు గారు. ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ఇస్తానన్నాడు చంద్రబాబు గారు. ఒకరుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి, నలుగురుంటే ఏకంగా 60,000 రూపాయలు ఇస్తానన్నాడు చంద్రబాబు గారు. ఇది నేను చెప్తున్న మాట కాదు, చంద్రబాబు గారు ఎన్నికల సమయంలో ఆయన మాట్లాడిన మాటలు ఇవి. మరి నలుగురు బిడ్డలుంటే 60,000 ఇస్తానన్న చంద్రబాబు గారు ఒక్క బిడ్డకైనా కూడా, కనీసం ఒక్క బిడ్డ వేసుకున్నా కూడా 84 లక్షల మంది తల్లులు ఎదురు చూస్తున్నారు. ఒక్క బిడ్డకి వేసుకున్నా, కుటుంబంలో ఒక్క బిడ్డకి ఇచ్చినా 15,000 రూపాయలు. మరి చంద్రబాబు గారు ఇంతవరకు ఒక్క తల్లికి కూడా తల్లికి వందనం పథకం కింద ఒక్కరికి కూడా ఇచ్చింది లేదు.